పశ్చిమగోదావరి జిల్లా భీమవరం వ్యవసాయ యంత్ర సామాగ్రిపై జీఎస్టీ తగ్గింపు ప్రచారంలో భాగంగా పశ్చిమగోదావరి జిల్లా భీమవరంలో ఏర్పాటు చేసిన ట్రాక్టర్ల ర్యాలీ కార్యక్రమంలో కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మను ట్రాక్టర్పై ఎక్కించుకుని స్వయంగా ట్రాక్టర్ను నడిపిన పశ్చిమగోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాజ్యసభ సభ్యులు పాక వెంకట సత్యనారాయణ, రాష్ట్ర శాసనసభ ఉప సభాపతి కనుమూరి రఘురామకృష్ణంరాజు, భీమవరం శాసనసభ్యులు మరియు P A C chairman Pulaparthi Ramanjaneyulu, A P I I C chairman Mantena Ramaraju, మాజీ రాజ్యసభ సభ్యురాలు తోట సీతా మహాలక్ష్మి, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.